జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము పరిశుద్ధపరచుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే మరి ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్లు ఏంటంటే, మరి కొత్త ప్రభుత్వం వచ్చినందుకు, అంటే కొత్త రాష్ట్రం వచ్చినందుకు, కొత్త వారి ఎన్నికలు జరిగినందుకు కక్షలకు ఆవేశాలతో చాలామంది కొట్టుకుంటున్నారు. నిన్నటి దినాన అయితే ఒక పబ్లిక్గా ఒక వ్యక్తిని కత్తెట్టి పొడిచి చంపేస్తారు. ఇలాంటి జరగకుండా ఉండాలని, వారిలో ప్రేమ కలిగి ఉండాలని వారి కొరకు బలంగా ప్రార్థించండి. అలాగే చాలామంది బిడ్డలకు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రతి బిడ్డ సంతోషపడే రిజల్ట్స్గా దేవుడు ఇవ్వాలని ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయం 11, 12 వచనాలు. ఆసాపు తన పితరులైన దావీదు వలె యెహోవానందు యథార్థంగా నడుచుకొని దురుషకాములను దేశముల నుండి ఎల్లగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నింటినీ కూడా పడగొట్టును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు మరొకసారి వాక్య భాగం చదవండి. ఇక్కడ ఏంటంటే, మరి మొదటి రాజుల గ్రంథము 15, 11 వచనాల్లో మరి 15 అధ్యాయంలో చెప్తున్న మాట, దావీదు పితరులైన దావీదు, పితరులంటే ఎన్ని తరాలు చూడండి. ఆ తరములో ఆ దావీదు ఎలాగైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో అలాగే ఆసాపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడంటే అండి. అంతేకాదు, మరి అక్కడ పితరులు చేయించుకున్న విగ్రహమును అంతటినీ కూడా పడగొట్టడం జరిగిందంటే అండి. హల్లెలూయా. చూడండి, పితరులు భక్తిని చూసి మరి ఇతడు ఎంత భక్తిపూర్వంగా ఉన్నాడో. మరి ఇప్పుడు మన చేతిలో చక్కని బైబిల్ ఉంటుంది. గంటకేంటి నిమిషానికి వాక్యాలు వినవచ్చు మనం. ఇప్పుడు చాలానే శ్రద్ధగా వినాలంటే ఒక మెసేజ్ అయిన తర్వాత ఒకటి, ఒక మెసేజ్ అయిన తర్వాత ఒకటి చక్కగా వినొచ్చు. ఆ కాలంలో వాళ్ళకి అలా లేవు.
ఆ కాలంలో వారికి దేవుడి స్వరం వినేవారు. కానీ ఈ కాలంలో మనము ఈ క్షణంలో పరిశుద్ధాత్మతో నడిపింపబడుతున్నాం. అయినా సరే మనం పరిశుద్ధత కోల్పోతున్నాం, భయభక్తులు కోల్పోతున్నాం. మరి ఏంటండి మన భక్తి? ఆనాడు భక్తులు చూసుకుంటే నిత్యము దేవుని స్తుతిస్తూ ఉండేవారు. ఆన్లైన్కి అంకితం అవ్వలేదు వాళ్ళకి. అప్పుల్లో పాపాలు లేవంటారా? ఎందుకు లేవు, ఉంటాయి. ఆ కాలం ఇప్పుడు మన చిన్నతనంలో మనకుండే ఆటలు ఉన్నాయి కదండి. ఎదిగే కొలది సోషల్ మీడియా వచ్చింది. ఇప్పుడున్న పిల్లలకి జనరలిజం పిల్లలు చూసుకుంటే సోషల్ మీడియా తెలుసు తప్ప చిన్నపిల్లలు మనం ఆడుకునే ఆటలు తెలియవు. కానీ ఆ రోజు భక్తులకి ఆ ఆటపాటలు తెలివండి. ఎప్పుడు దేవుని స్తుతించుకోవడమే. చెడి ఉన్నాయి ఇక్కడ, ఎందుకు లేవు? చెడి లేకుండా లేరండి. మరి మత్తయి సువార్తలు చూసుకుంటే ఒక పాపాత్తురాలు స్త్రీ అని మనం చూస్తాం. అంతే కదండి, ఒక మగ్దలేనే మరియ విషయంలో కూడా చూస్తాం మనం. ఏంటి మరి రాళ్లతో కొట్టి ఈమె వ్యభిచారం చేస్తుందని ప్రభు వద్దకు తీసుకొచ్చి ఒక స్త్రీని చూస్తాం. ఎందుకు లేదండి, ప్రభు ముందే ఒక పాపత్రాలను తీసుకొచ్చి నాట్యమాడిస్తారు. ఉన్నాయండి ఆ రోజుల్లో కూడా పాపాలు చేసి ఉన్నాయి, అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నాయి. కానీ వాళ్ళు దేవుడి నందు భయభక్తులు కలిగి ఉన్నారండి. ఈరోజు మనకి దేవుడు సమీపగా ఉన్నాడు, పరిశుద్ధాత్మతో నడిపింపు ఉంది, వాక్యము ఉంది, బైబిల్ మన చేతిలో ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా సరే పరిశుద్ధత కోల్పోతున్నామండి ఇక్కడ. ఎందుకు పరిశీలించుకోవాలి. రాజైన ఆసా యూదా సింహమును, ఆశ అంటే యూదా సింహము మీదకి, అంటే అక్కడ పాలించే ఒక, ఇప్పుడు చూడండి మనకి ఎలక్షన్లు అయినాయి. ఇప్పుడు ఈ కుర్చీ కోసమే కదా ఎంత జరిగినాయో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజుల్లో అలాంటి పాలన అన్నమాట అది. ఎప్పుడైతే పాలనలోకి వచ్చాడో, అధికారంలోకి వచ్చాడో తను, మరి వాళ్ళ పూర్వీకులు బలిపీఠాలు, విగ్రహారాలు అన్నిటినీ కూడా పడగొట్టాడంట. మొదటగా తను ఎప్పుడైతే పాలనలోకి వచ్చి కుర్చీలో కూర్చున్నాడో అదే పని చేశాడంటే ఇతను. హల్లెలూయా. ఇక్కడ యూదా జనములు వారి ఆటంకపరుస్తున్నాయని వాటిని తీసివేశాడండి. అంతేకాదు 10 లక్షల జనాంగం అంట, శత్రు జన. ఆషాబు ఒక్కడే అండి, ఆషాబు యుద్ధానికి వెళ్ళలేదు. 10 లక్షల జనాంగం శత్రువు వస్తున్నారు. ఒకటా రెండా, మనకి ఎవరైనా ఒకడు ఎదురవుతేనే చాలా ఎదురవుతాం, ఎవరైనా ఒకరు అవుతేనే చాలా ఇబ్బంది పడిపోతాం మనం. కానీ ఆషాపుకి 10 లక్షల జనాంగం కలిగిన శత్రువుజం వస్తున్నారంట. ఆ సమయంలో యాషపు దేవుడికి మొరపెట్టాడంటండి. హల్లెలూయా. మరి మన జీవితం ఏంటండి? ఆషాపు కలిగిన జీవితంగా ఉంటున్నామా మనం? చదివేసుకుంటాం, ప్రసంగాలు దంచి కొట్టేస్తాం. ఇప్పుడు నేను ఉన్నాను, లేఖనాలు చదువుకుంటాం, కానీ ప్రవర్తన ఏది?
వాక్యం చెప్పడం కాదు, ప్రార్థనలు గంటలు గంటలు చేయడం కాదు, మనం చేయడం, మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉంటుందా? యెహోవానందు భయభక్తులు కలిగి ఉంటున్నామా? ఇదే మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ పరిశుద్ధత కలిగి ఉండాలండి మనం. హల్లెలూయా. ఇక్కడ తనకి శత్రువు వచ్చినప్పుడు భయపడిపోలేదు, దేవుడి వైపు చూశాడండి. ఇదే మాట మనం ఎక్కడ చూస్తామంటే హిజ్కియా రాజు దగ్గర కూడా చూస్తామండి మనం కదండి. హిజ్కియా రాజుకు కూడా ఇదే సమస్య ఎదురైనప్పుడు దేవుడి వద్దకే చేరాడండి. మరి మనకు సమస్య వచ్చినప్పుడు ఎవరి వద్దకు చేరుతున్నాం? చాలామంది సమస్య వస్తే స్నేహితులని, నమ్మకంగా ఉన్న బ్రదర్స్కి కానీ నమ్మకంగా ఉన్న సిస్టర్లు కానీ చెప్తారు. చెప్తే వాళ్ళు ఏం చేస్తారు? మనల్ని నవ్వులు పాలు చేస్తారు. ఇక్కడ వాయిస్ రికార్డులు అక్కడ సెండ్ చేస్తారు, అక్కడ మాటలు ఇక్కడికి సెండ్ చేస్తారు. నా జీవితంలో జరిగినాయండి అయ్యి, అనుభవరూపంగానే చెప్తున్నాను. నమ్మి ఆత్మీయులే చేస్తున్నారండి అయ్యి. మళ్ళీ నా కళ్ళకు కనబడినప్పుడు, నా చెవికి వినబడినప్పుడు, ఏంటి ప్రభా వీళ్ళు ఇంకెలాగున్నారు, వీళ్ళు ఎన్నో టీమ్స్ నడిపిస్తారు, వీళ్ళు ఎంతో ప్రార్థన చేస్తారు, వీళ్ళ ఇలా ఉన్నారు అని ఒక్కోసారి అనిపిస్తుంది. అవును, వీళ్ళ సాతాను క్రియలు ఇంకా పనిచేస్తున్నాయి ప్రభా, పరిశుద్ధపరచు, నన్ను కూడా పరిశుద్ధపరచు, ఒకవేళ నేను కూడా అలా ఉంటానేమో పరిశుద్ధపరచని దేవుని వేడుకుంటూ ఉంటానండి. అలాంటి నాకు జరిగినప్పుడు, కనబడినప్పుడు. మరి మీరు మీ సంగతులు మీరు ఎలా ఉంటున్నారు? నువ్వు నీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీ ఇంటి శుభ్రం చేసుకునే అవసరత ఉందో లేదో పరీక్షించుకో. నువ్వు అక్కర్లేని సంగతులు నీ ఇంట్లోకి అనుమతిస్తున్నావా, లేదా అక్కర్లేని బయట పాడేస్తున్నావా? ఆషాపు ఏం చేశాడో తెలుసండి? బయట పాడేవలసినవి పాడేశాడండి. అక్కర్లేనిది ఏది కూడా ఆ రాజు రంగరంలోకి రానివ్వలేదండి, బయట పాడేశాడండి. ఇంటిని శుభ్రం చేసుకున్నాడండి. అంటే అక్కడున్న ఆ పాలన అంతటినీ కూడా దేశాన్ని శుభ్రం చేశాడండి. హల్లెలూయా. నువ్వు ఇలా పాడేసుకోలేదనుకో, నిన్ను అయ్యి ఆపుతాయి. నీ ఇంటిని నువ్వు శుభ్రం చేసుకోలే. ఒకటి మొదటిగా కోపం, అసూయ. అసూయ చాలా డేంజర్ అండి. అది పైకి లేనట్టు ఉంటుంది, కానీ సమయం వచ్చినప్పుడు కక్కుతూ ఉంటుందండి. కోపం ఉంటుంది కొంతమందికి, అప్పుడే అంటారు అప్పుడే ఉంటుంది, కానీ ఈ కోపం కూడా మంచిది కాదు. అబద్ధాలు, కొండాలు చెప్పడం, తర్వాత ఎవరైనా కష్టాలు వచ్చినప్పుడు నీకు సమస్య వచ్చి చెప్పారనుకో, అవి వాళ్ళకి చేర్చడం ఏంటి 5 పాయింట్స్ అయినాయి అయ్యి. మళ్ళీ నువ్వు చెడి చూడడం, నీ దేహాన్ని పరిశుద్ధపరచుకోవాలి, చెడి చూడకూడదు. నువ్వు ఏది చూస్తావో అదే నీ మైండ్లో ఫిక్స్ అయిపో ఉంటుంది. నేను చెప్తున్నానండి, 2 రోజుల నుంచి రాజకీయ నాయకులే నేను చూస్తున్నాను, చెప్పకపోవడం ఏంటి? ఎందుకంటే ఏంటి ఇలా జరిగింది అని ఒక చిన్న మిస్టేక్స్ నేను చూస్తూ ఉన్నా, అదే నాకు మైండ్లో వస్తుంది. దాని విషయాలు ప్రార్థన చేసిన, ప్రభా తప్పుకు నేను చూస్తే నన్ను క్షమించు, నాకు ఆ దుష్టు నాకు రాకుండా సహాయం చే, వాక్యమును నాకు నెరవేరుస్తున్న కృపద ఇచ్చే అని నేను అనుకుంటున్నప్పుడు ఒక దైవ సేవకుడు సాలమణి గారి వాక్యం మళ్ళీ విని మళ్ళీ నేను స్థిరపడ్డానండి. హల్లెలూయా. అలాగా మీకేదైనా సరే ఒక తప్పని పరిస్థితులు చూశారనుకో, అది మిమ్మల్ని ఎంటాడుతుందనుకో, వెంటనే మోకరించి ప్రార్థించు, ప్రభా ఇది నాలోంచి తొలగించు, ఇది నాలోంచి తొలగించి నీ వాక్యం నాలో చిగురింపు దయచే అని నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీలో ఎన్నిటినీ నువ్వు బయట పాడేసుకోలేదనుకో, నీ ఇంటిని నువ్వు శుభ్రం చేసుకోలేదనుకో, జాగ్రత్త. నువ్వు పైకి వెదగాలన్నా ముందు అడుగు వెయ్యాలన్నా అవన్నిటినీ నీకు ఆటంకపరుస్తాయి. హల్లెలూయా. మంది ఎవరిసాత్మలు దెయ్యాలు కలిగి ఉంటారండి. సేన అన్నవాడు ఒక్కడే, కానీ తనలో అనేక దెయ్యాలు కలిగి ఉన్నాయంట. అది చెప్పుకుంటాం మనం, దాని విషయంలో ప్రసంగాలు తెంచుకొడతాం. కానీ మనలో ఎన్ని దెయ్యాలు కలిగి ఉంటాయో మన క్రైస్తవుల్లో. అన్నులంటే తెలియక దురాత్మలతో ఉన్నారనుకోవచ్చు మనం, వాళ్ళకి తెలియక విగ్రహాలను పూజిస్తున్నారు అనుకోవచ్చు. కానీ తెలుసుండి మన దేవుని పూజిస్తూ సత్యదేవుని కలిగి ఉండి మనం యెహోవానందు భయభక్తులు కలగాల్సిన వారు మనం ఎలా జీవిస్తామంటే, మనం మనుషులందు భయం కలిగి ఉంటాం, తల్లిదండ్రుల దగ్గర భయం కలిగి ఉంటాము. నా ఫోన్కి సీక్రెట్లు మాట, ఈ ఫోన్లకి మళ్ళీ సీక్రెట్ నడిపేది ఎక్కడా మరుగేమీ లేదండి మనకి. దేవుడి ఎదుట ఆయనకి అంతటినీ తేటగానే కనపడుతుంది. సీక్రెట్లు మీటింగ్లు చేస్తాం, కానీ దేవుడి ఎదుట నువ్వు సీక్రెట్ మీటింగ్ చేయగలవా? చేయలేవు. ఎందుకంటే ఆయనకి అన్నీ తేటగా కనపడతాయి కాబట్టి. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఆయన నందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ ఆసాపు దేవుని నందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆ దేశమును శుభ్రం చేస్తున్నాడు, తన హృదయాన్ని పరిశుద్ధపరచుకున్నాడు. మనం ఎలా ఉంటున్నాం? మన కుటుంబంలో ఎలా ఉంటున్నాం? మనం ఎలా ఉంటున్నాం? చాలామంది దేవుడిని నమ్ముకుంటారు, చాలా కనబడే విగ్రహాలన్నీ పడేస్తారు. హృదయంలో చాలా విగ్రహాలు ఉంటాయండి. దిష్టిలు విగ్రహాలు ఉంటాయి. చంటి పిల్లలు పుడితే కాటుకులు అంటారు, దిష్టిలు అంటారు, మళ్ళీ పురుటి స్థానాలు అంటారు, వివాహాలు వచ్చినంటే పెళ్లి కొడుకులు అంటారు, లాంఛనాలు అంటారు, కట్నాలు అంటారు. ఎన్ని విగ్రహాలు, ఎంత అన్నులాచారాలు కదండి. అన్నులు చాలామంది దేవుడిని నమ్ముకుంటున్నారు, దేవుడికి స్తోత్రం. కానీ ఆ ఆచారాలన్నీ ఇందులో పెట్టుకుని తీసుకొస్తే చెప్పలేకపోతున్నారు నేటి సేవకులు, ఇది అన్నుల పద్ధతి అమ్మా, ఇది మన పద్ధతి కాదని. ముస్లింలు చూడండి, చాలామంది దేవుడిని నమ్ముకుంటారు తప్ప వాళ్ళు అలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి అలాగే ఉంటారు కాబట్టి. మన అన్ని జనులు చాలామంది దేవుడిని నమ్ముకుని అవి ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇప్పుడు సేవకులే కాదు, సంఘాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వీళ్ళే కొత్త కొత్త రూల్స్లు తీసుకొస్తున్నారు. పిల్లోడికి పైట్లు వేయించడం, అది ఎవరో ఆడపిల్లలకి పైట్ల పండగలు, మగపిల్లలకి పంచి పండగలు ఇవి.
చూసారా విగ్రహారాలు ఎంత ఎలా తెచ్చుకుని పెట్టుకుంటున్నారో. జాగ్రత్త, నేను ఆత్మలో ఎదగనీయకుండా నీకు అయ్యే అడ్డుపడుతున్నాయి. ఆశపులకు నీ జీవితాన్ని సరిచేసుకో. నువ్వు సేవ చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, ఏ కోణంలో నువ్వు ప్రభు పరిచయలో వాడబడినా సరే, అది ప్రార్థన జీవితం అవ్వచ్చు, మరి ఇంకేదైనప్పటికీ కూడా నువ్వు పరిశుద్ధపరచుకో. నీకు నీవే నువ్వు పరిశుద్ధపరచకపోతే నువ్వు చేసిన భక్తి వ్యర్థమే, నువ్వు చేసిన పనులు వ్యర్థమే. ఎందుకంటే మన క్రియలు కూడా మంచిగా ఉండాలి, మన భక్తి కూడా మంచిగా ఉండాలంటే అన్నీ చేస్తావు. చిన్న పొరపాటు వచ్చిందంటే దేవుడు ఎదుట మనం ఏమైపోతాం? మనుషులు ఎదుట నెతుక్కుంటారు కానీ దేవుడు ఎదుట మనం ఏమైపోతాం? దేవుడు ఒక్క తప్పు మనలో ఈ క్షణము వచ్చేస్తాడండి. ఇప్పుడు ఈ మెసేజ్ పూర్తయ్యేటప్పటికి ఆయన ఇలా వస్తాడు. పవిత్రాన్ని ఎలా చూడగానే నేను నీలో ఈ తప్పు ఉంది అనగానే నేను ఏమైపోద్ది? దేవుడు పరిచర్య 2012 నుంచి ఇప్పటి వరకు చేసుకున్న పరిచర్య ఒక ఆత్మను రక్షించుంటానా? రక్షించి నన్ను ఏమన్నా ఆయన నరకంలో పాడేయకని పరలోకం తీసుకెళ్ళిపోతాడండి? లేదండి. నా క్రియలు నాకు ఉండాలి, నా పరిశుద్ధత నాకు ఉండాలి కదండి, ఉండాలి కదా. మరి ఇవన్నీ ఉండి చూశాక నేను ఈ కుమార్తెనందు ఆనందిస్తున్నాను, ఈ కుమారునందు నేను ఆనందిస్తున్నాను, పరలోకం తీసుకెళ్తున్నానని చెప్పగలరండి దేవుడు? చెప్పే స్థితిలో ఉన్నామా? పరిశీలించుకో. ఎప్పుడైతే నువ్వు అన్నిటినీ తీసివేసుకుంటావో దేవుడు నిన్ను కొత్త స్థాయికి తీసుకెళ్తాడండి. హల్లెలూయా. అనుకోవచ్చు, వదిలేయాలనుకుంటున్నావు, వదలలేకపోతున్నావు, కానీ ఎప్పటికీ నువ్వు వదలలేంది కూడా ఆయన నీలో ఉండి జరిగిస్తాడు. నీవు అనుకుంటే జరగదు, ఆయన దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థించి అడుగు, దేవుడి కార్యం చేస్తాడు. హల్లెలూయా. కొన్నిసార్లు అనుకుంటాం బయట ఉన్నాయి మనల్ని ఆపుతున్నాయి అనుకుంటాం, కాదు, మన హృదయంలో ఉన్న ఏంటన్నది ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఈ పరిశీలన జరగాలంటే వాక్యం తీసుకో. నేను చాలా మెసేజ్లో కూడా దేవుడు పలికించిన మాట మీకు చెప్తూనే ఉన్నాను. ఒక వైట్ పేపర్ తీసుకో, నీ రైట్ ఏమున్నాయి ఫస్ట్ నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధిగా ఉండాలి. ఇదిగో నేను ఇలా ఉన్నాను, ఇవి నా దాంట్లో ఉన్న ప్లస్ మార్కులు. ఆ ప్లస్ని మళ్ళీ ఒక రోజుని రైట్ మార్కులుగా మార్చుకో, అప్పుడు నీ జీవితం పరిశుద్ధపడుతుంది. నేను అలాగే చేసుకుంటానండి. ఈరోజు దేవుడిచ్చాడు అని ఈరోజు అని చూసుకుంటాను. ఒక వైట్ పేపరు ఒకటి వేసుకుంటాను, నాకు రైట్లు కదా, ఒకటి ప్లస్ ఇయ్యే వేసుకుంటాను. ఈరోజు ఇలాగున్నాను, ఈరోజు ఇలాగున్నాను, పరిశీలించుకుంటా. ప్లస్ వచ్చేసింది ఈరోజు, ఈ ప్లస్ పాయింట్ రేపు 1 పాయింట్గా మారాలి నాది. నేను వేసుకుంటున్నాను కాబట్టి నా జీవితం చదువు లేకపోయినా, ఒక చదువు లేకపోయినా నేను అన్వేషించుకుంటున్నాను, నా జీవితం అలా చక్క పెట్టుకుంటున్నాను కాబట్టి మీకు నేను ఈరోజు చెప్పగలుగుతున్నానండి. నేను జయిస్తున్నానండి. ఇంకా నాలో కొన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి, అవి కూడా 4-5 ఉంటాయేమో. ఒక ఫస్ట్లో అయితే నా ఎన్ని ఉండేది, 50 పైన ఉండి నాలుగు ప్లస్ పాయింట్లు.
50 పాయింట్లే. ఇప్పటికీ 5-6 ఉన్నాయండి. అవి కూడా దేవుడు తొలగిస్తాడు, జయించిస్తాడు. నాకు నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. ఎప్పుడైతే అలా గుర్తించుకొని ప్రతికూల పరిస్థితులు విసర్జించుకుంటామో దేవుడు మనల్లో కొత్త జీవితాన్ని, కొత్త అనుగ్రహిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ఇప్పుడు మనం అందరం దేవుడి అనుగ్రతని చూస్తామండి. ఇలాగున్నావో లేదో నీకు నీవే పరీక్షించుకో, నీ హృదయాన్ని సరిచేసుకో, ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.